Hi అండి, welcome to Mahi kitchen. మీకు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ స్వీట్ ట్రై చేయాల్సిందే. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్లో చెప్పండి. చాలా బాగుంటుందండి. మరి ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోండి. తర్వాత ఒక కప్పు సేమియాని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లోనే చక్కగా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని వేసి కలుపుతూ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు ఒక బౌల్లో ఒక tablespoon cornflour, two tablespoon water వేసి చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇలా సేమియా మొత్తం ఉడికి దగ్గర పడిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అంతే క్వాంటిటీలో షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో షుగర్ మొత్తం కరిగేంత వరకు వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుతూనే ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు. చూడండి, షుగర్ మొత్తం ఇలా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు చుక్కల వెనీలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే మనం కలిపి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని సేమియాలో యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేయండి. ఒక వెడల్పు గిన్నెను తీసుకోండి. దాంట్లో నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసి మనం ఉడికించుకున్న ఆ మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఒక ముప్పై నిమిషాలు అలా పక్కన పెట్టండి. ఒక ముప్పై నిమిషాల తర్వాత ఆ గిన్నె పైన ఒక పెద్ద మూతను పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రివర్స్లో వేసుకోండి. ఇప్పుడు దీన్ని మీకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే బాదంతో డెకరేట్ చేసి ఇలా కట్ చేశానండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.